హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి కుష్కా రైస్ అండి. కుష్కా రైస్ అంటే నేను ఫస్ట్ రైస్ నానబెట్టి పెట్టాను. 1 kilo rice basmati. Okay, మనము 1 కిలో రైస్కు 2 టమాటోస్ తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టా. తర్వాత ఒక 2 ఇంచు చెక్క, కొంచెం బిర్యానీ పువ్వు, ఒక నల్ల ఇలాచి, ఒక 6 వచ్చేసి లవంగాలు, తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 మొరాటి మొగ్గ, ఒక స్టార్ ఫ్లవరు, తర్వాత కొంచెం జాపత్రి, సాజీరా, కొంచెం కొంచెం నార్మల్ మిర్చి పౌడరు, ఇది వచ్చేసి కాశ్మీరీ చిల్లీ కలర్ కోసం వేసిన, కారం అయితే ఉండదు. కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి. ఓకే, ఇంకా మనం ఇంకా ఏమేమి వేస్తామో అన్నీ చూపిస్తాను. ఓకే, కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుందాము, చాలు. ఫస్ట్ హోల్ గరం మసాలా వేసుకుందాము. కొంచెం ఫ్రై అయితే ఆనియన్ ఒక 2 తీసుకొని సన్నగా స్లైసెస్గా కట్ చేస్తానండి. ఆనియన్స్ వేసుకున్నాము. ఒక స్పూన్ వేస్తున్నానండి సాల్ట్, సరిపోతుంది. ఇప్పుడు కాసేపు మనం మూత పెట్టి వదిలేద్దాము ఇలాగే. ఓకే అండి, మనకు ఆనియన్ ఫ్రై అయిపోయినాయి. అల్లం పేస్ట్ వేసుకుందాము. కేజీ రైస్ కదండి, కేజీకి ఈ స్పూన్తో ఒక స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. కొంచెం వేసుకుందాము. చూడండి, ఆనియన్ ఈ కలర్ రావాలి మనకి. ఇదంతా మనకి పచ్చి వాసన అనేది కంప్లీట్గా పోవాలి. ఇవి పొళ్ళన్నీ వేసేసుకుందాం. ధనియాల పొడి, మిరపొడి, పసుపు, కాశ్మీరీ చిల్లీ ఇవంతా.
ఇప్పుడు టమాటో కూడా వేసేసుకుందాము. మనకు హోటల్లో ఎలా ఉంటుందో కలరు కుష్కా సేమ్ అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను దీని కాంబినేషన్ వచ్చేసి పాయా కర్రీ చేస్తున్నాను. చూడండి, ఇలా మనకు టమాటో అంతా మ్యాష్ అవ్వాలి, మంచి కలర్ వస్తుందండి. సేమ్ మనకు హోటల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. సరిపోతుంది. నేను 1.5 గంట వేసానండి. మనకి కేజీ రైస్ కదా, సరిపోద్ది. కొత్తిమీర అలాగే పుదీనా, ఇవి రెండు మనకు మెయిన్ అన్నమాట. కొత్తిమీర ఎంత వేస్తామో దాన్ని కొంచెం తక్కువ పుదీనా తీసుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. రెండు ఈక్వల్గా వేయకుండా పుదీనా కొంచెం తక్కువ వేసుకొని, పుదీనా తక్కువ ఉండాలి, కొంచెం కొత్తిమీర అనేది ఎక్కువగా ఉండాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఒక 4 నేను ఇలా కట్ చేసి పెట్టాను. కొంచెం ఇలాచి పొడి వేస్తాము. ఇప్పుడు మనం మొత్తం అంతా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ మసాలా అనేది కుక్ చేస్తాం. ఓకే అండి, చూస్తాము. చూడండి, మనకు మసాలా అంతా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. హాట్ వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే మనకు ఫాస్ట్గా అయిపోతుంది. కేజీ రైస్ కదండి, నేను అందాజుతో వేసేస్తున్నాను వాటరు. చూసారు కదా, ఇప్పుడు ఈ వాటర్ అనేది కొంచెం మనకి మరగాలి. వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాము. మాకు ఈడ బాస్మతి రైస్ తప్ప వేరే రైస్ దొరకవండి. ఓకే అండి, లెమన్ పిండలేదు నేను. మనకు రైస్ అనేది కొంచెం బాగుంటుంది. ఒక దెబ్బ లెమన్ పిండండి, బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా మనం మిక్స్ చేసుకుందాము. చూసారు కదా, ఓకే, నెయ్యి వేస్తే ఆ టేస్టే వేరండి, అందుకని కొంచెం ఎక్కువగానే వేసాను. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. చూడండి, కలర్ మాత్రం చాలా బాగా వచ్చింది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much.